స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఇవాళ నుంచి ఐదు రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించబోతోంది.
రాష్ట్రంలోని ప్రతి పల్లె పట్టణం క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలన్న లక్ష్యంతో స్వచ్ఛదనం పచ్చదనం అనే మహత్తర కార్యక్రమానికి తెలంగాణ సర్కార్ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఆగస్టు ఐదు అంటే ఇవాల్టి నుంచి ఐదు రోజుల పాటు పలు కార్యక్రమాల్ని నిర్వహించనుంది. అంతేకాదు, పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ రాష్ట్రాన్ని పచ్చగా మార్చడమే టార్గెట్ గా అధికారులందరూ కలిసి పనిచేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది రేవంత్ సర్కార్. ఐదు రోజుల ప్రత్యేక డ్రైవ్ లో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామాలు, పట్టణాల్లో స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో మొక్కల్ని నాటనున్నారు. రేపు అంటే ఆగస్టు ఆరున తాగునీటి సరఫరా, ఇంకుడు గుంతల నిర్మాణం చేపడతారు. అలాగే ఏడవ తారీఖున మురికి కాల్వలు, నీటి నిల్వ ప్రాంతాలని శుభ్రం చేయడంతో పాటు గుంతల్ని పూడ్చనున్నారు. ఎనిమిదిన సీజనల్ వ్యాధుల నియంత్రణపై అవగాహన కార్యక్రమాల్ని నిర్వహిస్తారు. చివరిదైన తొమ్మిదవ తారీఖున ప్రభుత్వ సంస్థల్ని శుభ్రం చేయడం వంటి పలు కార్యక్రమాల్ని చేపట్టనున్నారు. ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు మానిటర్ చేయనున్నారు. స్వచ్ఛదనం పచ్చదనం ప్రత్యేక కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు మంత్రి సీతక్క. పారిశుధ్యం, అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలంతా భాగస్వాములు కావాలని కోరారు. రాజకీయాల్ని పక్కన ప్రత్యేక డ్రైవ్ తోనే సరిపెట్టకుండా నిరంతరం ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కొనసాగుతుందని స్పష్టం చేశారు.